Hi friends,
welcome to our channel Modern Vantillu. ఈరోజు మనం బూందీ ప్రిపేర్ చేసుకుందాము. ఓకేనా భూమిక?
ఓకే.
అందుకోసం ఒక కప్పు శనగపిండిని జల్లించి తీసుకున్నాము. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ శనగపిండిని ఇందులో వేసుకోవాలి.
వేయాలా?
ఇందులో చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకోవాలి.
ఈ కన్సిస్టెన్సీ చాలా అక్క?
లేదు భూమిక, ఇంకొన్ని వాటర్ వేసుకోవాలి. భూమిక, మిక్సింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి బూందీ ప్రిపేర్ చేసుకుందాం.
ఓకే.
పద.
ఇప్పుడు ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బూందీ గరిటెలో మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని వేసుకొని స్మూత్గా తిప్పుకోవాలి. బూందీ అంతా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా రావాలి.
నీకు ఏది ఇష్టం భూమిక, స్వీటా హాటా?
నాకు స్వీట్ ఇష్టం అక్క.
ఇంకోసారి బూందీ లడ్డు కూడా చేద్దాం.
నెక్స్ట్ టైం చేద్దాం.
నెక్స్ట్ టైం చేద్దాం.
బూందీ ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. బూందీ సరిగ్గా రావడం అంతే, దానికోసం బ్యాటర్ను కరెక్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి.
ఫ్రై అయినాయి అక్క?
గోల్డెన్ కలర్లోకి వచ్చాయి భూమిక. ఇంకా తీసేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి.
ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో మనం ప్రిపేర్ చేసుకున్న బూందీని వేసుకోవాలి. 1 స్పూన్ కారం వేసుకోవాలి. మన రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి, కారం ఉప్పు మొత్తం బూందీకి పట్టేటట్లు. నెక్స్ట్ కప్పు పల్లీలు తీసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపక్కా దంచుకోవాలి. అలాగే 4 కరివేపాకు రెమ్మల్ని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఫ్రై చేసుకున్న పల్లీలని యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు రెమ్మల్ని కూడా యాడ్ చేసుకోవాలి. చివరగా కచ్చాపక్కా దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంతే, ఎంతో tasty అయిన బూందీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఈవినింగ్ స్నాక్లా తినొచ్చు, అన్నం అంచుకు కూడా పెట్టుకొని తినొచ్చు.
ఇప్పుడు బూందీ టేస్ట్ ఎలా ఉందో అత్తమ్మని అడుగుదాం రండి. అత్తమ్మ, ఇగో ఇది తిని చూడు అత్తమ్మ, టేస్ట్ ఎట్లుందో చెప్పు.
బాగుంది చందన బూందీ. ఇట్లా ఉల్లిగడ్డ పెట్టుకొని తింటే చాలా బాగుంది.
Thank you అత్తమ్మ.
మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.